జైపూర్ ఎయిర్పోర్ట్లో సీఐఎస్ఎఫ్ సిబ్బంది చెంప చెళ్లుమనిపించిన స్పైస్జెట్ మహిళా ఉద్యోగినిని గురువారం పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఉద్యోగికి ఎయిర్లైన్స్ సంస్థ అండగా నిలిచింది. సీఐఎస్ఎఫ్ అధికారి ఆమెపై లైంగిక వేధింపులకు గురిచేశాడంటూ తీవ్ర ఆరోపణలు చేసింది. ఆమెకు Bureau of Civil Aviation Security ఇచ్చిన ఎంట్రీ పాస్ కూడా ఉందని పేర్కొంది. సదరు పోలీస్ అధికారి అనుచితంగా ప్రవర్తించాడని, అసభ్య పదజాలంతో దూషించాడని తెలిపింది. డ్యూటీ తర్వాత తన ఇంటికి రావాలని తమ ఉద్యోగినిని సదరు అధికారి కోరినట్లు ప్రకటన విడుదల చేసింది. లైంగిక వేధింపులు ఎదుర్కొన్న ఉద్యోగిని తరపు ఎయిర్లైన్స్ పోలీసులను ఆశ్రయించింది. ఆమెకు పూర్తి అండగా ఉంటామని తెలిపింది. కాగా అనురాధ రాణి అనే మహిళ స్పైస్జెట్ సంస్థలో ఫుడ్ సూపర్వైజర్గా పనిచేస్తోంది. ఇతర సిబ్బందితో కలిసి ఆమె ఇటీవల ఉదయం నాలుగు గంటల సమయంలో ఎయిర్పోర్ట్లోకి వెళ్తుండగా assistant sub inspector Giriraj Prasad ఆమెను అడ్డుకున్నాడు. బాడీ చెకింగ్కు మహిళా సిబ్బంది అందుబాటులో లేరని, ఆ గేటు మీదుగా ఎయిర్పోర్ట్లోకి వెళ్లేందుకు ఆమెకు అనుమతి లేదన్నాడు. ఎయిర్లైన్స్ సిబ్బంది కోసం ఉద్దేశించిన స్క్రీనింగ్ పోస్ట్ వద్ద తనిఖీ చేయించుకుని వెళ్లాలని ఆదేశించాడు. ఈ క్రమంలో ఏఎస్ఐ మహిళా సిబ్బందిని పిలిపించే ప్రయత్నం చేయగా అప్పటికే ఆయనకు అనురాధారాణికి మధ్య వాగ్వాదం తీవ్రస్థాయికి చేరుకుంది. ఈ క్రమంలో ఆమె ఒక్కసారిగా ఆయన చెంప చెళ్లుమనిపించింది.